Mahashivratri పర్వదినం సందర్భంగా శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని పలు ఆలయాల్లో ఎమ్మెల్యే అరెకపూడి గాంధీతో కలిసి సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్. మొదటగా ఆల్విన్ కాలనీ ఫేజ్ 2లోని శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం, ఎల్లమ్మ బండ ఎన్టీఆర్ నగర్ కాలనీలోని శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర దేవాలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గాంధీ మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం అతి పవిత్ర దినమని, ఉపవాసాలు జాగరణలతో ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ మహాశివుని కొలిచే పర్వదినం అన్నారు. మహాశివరాత్రి ప్రజలందరిపై ఆ మహాదేవుని కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా ప్రార్థిస్తూ మహాశివుని ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ సమస్త భక్త జనకోటికి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, సమ్మారెడ్డి, నాయనని చంద్రకాంతరావు, కాశీనాథ్ యాదవ్, భాస్కర్ రెడ్డి, శివరాజు గౌడ్, మల్లేష్, షౌకత్ అలీ మున్నా, నాగరాజు, రామకృష్ణ, పురేందర్ రెడ్డి, అల్లం మహేష్ మరియు భక్తులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎండికొండ ఆలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమ శంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర. కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, లింగాన రూపాయి తంబన గోడెను కట్టిన వారికి సుట్టానివే, తడి పట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు.